హలో అండి, నమస్తే. Welcome back to my channel Meenu's Kitchen and Tips. ఈ వీడియోలో స్ట్రీట్ స్టైల్లో బండి మీద దొరికే మిరపకాయ బజ్జీలు ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. ఈ వీడియోలోకి వెళ్ళే ముందు నా రిక్వెస్ట్ ఏంటంటే, ఈ వీడియో చూసే ప్రతి ఒక్కరు కూడా ఈ వీడియోని లైక్ చేసి నాకు సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల ఈ వీడియో ఎక్కువగా రీచ్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్దాము. ముందుగా వీటి కోసం నేను దొడ్డు మిరపకాయలు దొరుకుతాయి కదా, వాటిని తీసుకున్నాను. ఒక రెండు సార్లు ఈ విధంగా మనము ఉప్పేసి బాగా వాష్ చేసుకోవాలి. తర్వాత వీటిని వాటర్ అంతా తీసేసి మనము కత్తితో ఘాటు ఇలా పెట్టేసుకొని లోపల ఉన్న పల్ప్ అంతా కూడా తీసేసి పెట్టుకోవాలి. ఇదే విధంగా అన్ని మిరపకాయలకు కూడా చేసేసుకోవాలి. మిరపకాయల్లో ఉన్న గింజలు, పల్ప్ అంతా తీసేయడం వల్ల మనము బజ్జీలు తినేటప్పుడు ఎక్కువ కారం ఉండకుండా ఉంటాయన్నమాట. నెక్స్ట్ మనము ఈ మిరపకాయల్లోకి స్టఫ్ చేసుకోవడం కోసమని ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని దాంట్లో ఒక రెండు స్పూన్ల ధనియాల పొడి, ఒక రెండు స్పూన్ల వరకు పల్లీల పొడిని మరియు ఇంకొక టూ స్పూన్స్ వరకు నువ్వుల పొడిని కూడా వేసేసుకొని, నెక్స్ట్ దీంట్లో ఒక స్పూన్ వరకు శనగపిండిని కూడా వేసేసుకొని ఒక నిమ్మకాయనంతా కూడా ఇందులో పిండేసుకోవాలి. ఒకవేళ మీ దగ్గర నిమ్మకాయ లేకపోతే చింతపండు రసాన్ని కూడా వేసుకోవచ్చు. ఏదైనా మన టేస్ట్ బట్టి పులుపుని యాడ్ చేసుకొని మిగతా కాస్త వాటర్ని యాడ్ చేసుకున్నా సరిపోతుంది. ఫైనల్గా దీంట్లో మన రుచికి సరిపడా ఉప్పు అండ్ కొద్దిగా వాముని కూడా వేసేసి ఈ విధంగా ముద్దలాగా చేసి పెట్టుకుంటున్నాను. సో that మనము ఈజీగా మిరపకాయల్లో స్టఫ్ చేసేసుకోవచ్చు. ఒకవేళ మీకు ఎమర్జెన్సీ ఉందనుకోండి, ఇవన్నీ పొడులు చేయడము టైం లేట్ అవుతుంది అనుకున్నప్పుడు ఖాళీ మీరు ధనియాల పొడి, ఉప్పు, నిమ్మరసం కూడా పిండేసి చేసుకోవచ్చు. ఇప్పుడు ఈ పేస్ట్ని అంతా కూడా అన్ని మిరపకాయల్లో స్టఫ్ చేసేసుకోవడమే. నేను ఇక్కడ ఒకటి స్టఫ్ చేసి చూపిస్తున్నాను కదా. నెక్స్ట్ ప్రాసెస్లో బజ్జీలు వేయించడానికి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసి లో ఫ్లేమ్లో వేడెక్కనివ్వాలి. ఈ ఆయిల్ వేడెక్కే లోపు బజ్జీలు వేయడం కోసం మనము శనగపిండి బ్యాటర్ని కలిపి పెట్టుకోవాలి. అయితే ఫస్ట్ దీనికోసం నేను ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక కప్పు వరకు శనగపిండిని తీసుకున్నాను. నెక్స్ట్ బజ్జీలు క్రిస్పీగా రావడం కోసమని ఒక రెండు స్పూన్ల వరకు ఉంటుంది బియ్యపిండిని తీసుకున్నాను. తర్వాత మన టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా వేసుకోవాలి. నెక్స్ట్ దాంట్లో పసుపు ఒక పావు టీ స్పూన్ వరకు వేసుకున్నాను. తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు వామును కూడా వేసేసుకోవాలి దీంట్లో. నెక్స్ట్ బజ్జీలు బాగా పొంగుతూ రావాలంటే ఒక పావు టీ స్పూన్ వరకు సోడాని కూడా, వంట సోడా ఉంటుంది కదా, దాన్ని యాడ్ చేసేసుకొని ఇవన్నీ ఒకసారి బాగా పొడి పొడిగా ఉన్నప్పుడే ఇంగ్రీడియంట్స్ బాగా కలుపుకోవాలి. ఉప్పు, పసుపు అన్నీ కలిసే విధంగా బాగా కలిపాక వాటర్ని కొద్ది కొద్దిగా మాత్రమే యాడ్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఎక్కువగా జారుడుగా అయితే మళ్ళీ పిండి యాడ్ చేయాల్సి వస్తుంది. కాబట్టి చూసుకొని వాటర్ యాడ్ చేస్తూ మనకు బజ్జీలకి ఈ విధంగా కన్సిస్టెన్సీ వచ్చే విధంగా కలిపేసి పెట్టుకోవాలి. అయితే మనము ఈలోపు ఈ పిండి తడిపేలోపు ఆల్రెడీ ఆయిల్ స్టవ్ పైన పెట్టేసాం కదా, అది బాగా వేడెక్కి ఉంటుంది. ఇప్పుడు మనం ముందుగా స్టఫ్ చేసుకున్న మిరపకాయల్ని ఈ శనగపిండిలో డిప్ చేసేసి ఒకసారి మిరపకాయ కనపడే విధంగా గిన్నె అంచుకి ఈ విధంగా గీసి మనము నూనెలో వేసేసుకోవాలి బజ్జీలని. అప్పుడే లోపల మిరపకాయ బాగా ఉడికి బజ్జీలు బాగా టేస్టీగా ఉంటాయన్నమాట. అండ్ మనకు బయట కనపడే టెక్స్చర్ కూడా వస్తాయి. మనము పిండి కలిపేటప్పుడు కూడా అటు జారుడుగా కాకుండా మరీ ఇటు థిక్గా కాకుండా కలుపుకోవాలి. పిండి మనము మిరపకాయ ముంచినప్పుడు మిరపకాయకి బాగా అంటుకోవాలన్నమాట. జారుడుగా కలిపితే అసలు జారిపోతుంది, అంటుకోదు పిండి అసలు. అలాగని థిక్గా కలిపితే మనము డీప్ ఫ్రై చేసినప్పుడు లోపలంతా పిండి పిండిలా ఉంటుందన్నమాట. కాబట్టి మనం కన్సిస్టెన్సీ బాగా పర్ఫెక్ట్గా కలుపుకుంటే బజ్జీలు బాగా టేస్టీగా వస్తాయి. ఇప్పుడు వీటిని రెండు మూడు సార్లు ఈ విధంగా కదుపుతూ చుట్టూ అంతా ఉడికి మిరపకాయ కూడా ఉడికే విధంగా బాగా ఫ్రై చేసేసుకోవాలి. Medium to high flame adjust చేస్తూ మంచి కలర్ వచ్చే వరకు వీటిని వేయించుకోవాలి. చాలామందికి మిరపకాయ బజ్జీలు తినడం అంటే ఇష్టం ఉంటుంది, కానీ అవి కూడా బండి పైన తినడం అంటే ఇంకా ఇష్టపడుతూ ఉంటారు. అంతకన్నా టేస్టీగా మనము ఇంట్లోనే ఈ చిన్న చిన్న టిప్స్ followఅవుతూ ఫ్రెష్ ఆయిల్లో మనం చేసేసుకోవచ్చు. బయట బండ్ల పైన బాగా మరిగిన నూనెలో ఈ బజ్జీలు వేస్తారు కదా, అదైతే అస్సలు మంచిది కాదు హెల్త్కి. నేను ఇదే విధంగా రెండు మూడు బ్యాచ్ల వారీగా ఈ మిరపకాయ బజ్జీలు వేసేసుకొని వీటిలో నంచుకోవడం కోసమని ఇలా చాపర్లో ఒక రెండు పెద్ద సైజు ఉల్లిపాయల్ని వేసేసుకొని దీంట్లో చాప్ చేసేసుకుంటున్నాను ఫైన్గా. అండ్ ఈ ఉల్లిపాయల్లో కొద్దిగా ధనియాల పొడి అండ్ మన టేస్ట్కి సరిపడా ఉప్పు, ఒక సగం చెక్క నిమ్మకాయని పిండేసుకోవాలి. ఇవన్నీ ఒకసారి బాగా మిక్స్ చేసేసి ఈ బజ్జీలకి సైడ్గా పెట్టుకొని తింటే సూపర్గా ఉంటుందన్నమాట. ప్లెయిన్ ఉల్లిపాయలు కాకుండా ఇలా ఉల్లిపాయల్లో ధనియాల పొడి, కాస్త నిమ్మరసం వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుందన్నమాట ఉల్లిపాయలకు కూడా. ఇప్పుడు వీటిని సర్వ్ చేసేసుకోవడమే. ఈ రెసిపీ గురించి ఇంకా మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దు. మరిన్ని మంచి మంచి రెసిపీస్ కోసం please like, share and subscribe to my channel Meenu's Kitchen and Tips. Thanks for watching.